నమస్కారం అండి, welcome to Telugu ex Christian YouTube channel. For the first time మన ఛానల్లో ఒక పాస్టర్మ గారిని మనం ఇంటర్వ్యూ చేయబోతున్నాము. అంటే ఈ పాస్టర్లు ఆవిడని ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారు అంటే మీరు అనుకోవచ్చు, అంటే తను ఏమైనా గర్భాప్సి అయిందా అని చెప్పేసి. అలాంటిది ఏం జరగలేదు. కాకపోతే ఈ పాస్టర్లు ఎంత ఇబ్బంది పెడుతున్నారు అనేది తన మాటలను మనం విందాము. అంటే మీరు కనకదుర్గమ్మ దేవి భక్తురాలు. ఎప్పటి వరకు?
భక్తురాలు నేను. నైంటీ నైన్ వరకు మ్యారేజ్ అయ్యే వరకు కూడా.
నైంటీ నైన్ మ్యారేజ్ హిందూ మ్యారేజ్ అయింది, క్రిస్టియన్?
హిందూ మ్యారేజ్ కాదు కానీ మా భర్త గారు వాళ్ళు దేవుణ్ణి నమ్ముకున్నారు.
ఓకే.
ఆ మా అత్తగారు
అంటే దేవుడు అంటే మీ దృష్టిలో ఏసేనా?
దేవు ఏసేను.
ఏసేనా? సర్లే చెప్పండి. హిందుత్వం నుంచి క్రైస్తవంలోకి వచ్చిన తర్వాత అంతకు ముందు వరకు మనం ఇంట్లో పూజలు చేసుకుంటూ ఉండేవాళ్ళం కదా, హిందూ దేవుళ్ళ పటాలు ఉండేటివి కదా, మనం ఎప్పుడు ప్రతి పండగ మనం చేసుకుంటూ ఉండేవాళ్ళం, గుడి కూడా వెళ్ళేవాళ్ళం. అవన్నీ ఒక్కసారిగా మానుకోవాలి అని అనుకుంటే కొంచెం బాధగా ఉంటుంది కదా.
బాధగా ఉ బాధగా ఏం అనిపించలేదు, ఎందుకంటే నేను
నైన్టీన్ నైన్టీ నైన్లోనే మారారా?
మారాను.
అలా మారి ఇప్పుడు ఈరోజు పాస్టర్ అమ్మ అయ్యారు.
అయ్యాను.
ఇప్పుడు మీ చర్చిలో ఎంతమంది వస్తున్నారు?
డెబ్బై మంది వస్తున్నారు వస్తున్నారు.
డెబ్బై మంది దాకా మీరు వస్తున్నారు. ఓకే. ఇప్పుడు మీరు ఆ చర్చి మీ ఓన్ చర్చేనా?
ఓన్ చర్చి అంటే చర్చి లేదండి, ఒక రూము రెంట్కి తీసుకొని రూమ్లో నడిపిస్తున్నాను.
రూమ్ రెంట్ తీసుకొని రూమ్లో నడిపిస్తున్నారు.
యేసుప్రభు వారిని నమ్ముకోవాలనుకుంటున్నాను, నిజమైన దేవుడని తెలుసుకోవాలనుకుంటున్నాను అని అని
అంటే నిజమైన దేవుళ్ళు ఏంటి, అబద్ధమైన దేవుళ్ళు ఏంటి నాకు అర్థం కాలేదు. ఇప్పుడు
నిజమైన దేవుడు అబద్ధమైన దేవుడు అని ఏమీ లేదు సార్.
ఇప్పుడు నాకు
అంటే వెలుగు చీకటి
ఫర్ సపోజ్ నాకు శ్రీకృష్ణుడు అంటే ఇష్టము, మరి నేను ఎట్లా ఫీల్ అవ్వాలి? నా దేవుడు నిజమైన దేవుడు, నా దేవుడు తప్ప వేరొక దేవుడు లేడని చెప్పి నేను ఫీల్ అవ్వచ్చా?
అంటే ఎవరు వ్యక్తిగత ఫీలింగు వాళ్ళదండి. నేను హిందూ ధర్మంతో ఉన్నప్పుడు నేను అలాగే ఫీల్ అయ్యాను. అంటే ఎవరి వ్యక్తిగత
ఒక క్రైస్తవులకి వెళ్ళిన తర్వాత మీరు హిందూ ధర్మం అంటే మీరు హిందూ ధర్మంలో ఉన్నప్పుడు రాముడు కానీ కృష్ణుడు కానీ వీళ్ళే నిజమైన దేవుళ్ళు అని మీకు అనిపించలేదు. అందరూ దేవుళ్ళు ఒకటే, అన్ని మతాలు ఒకటే అన్న భావన మీలో ఉండేది హిందుత్వంలో.
ఉండేది.
కానీ క్రైస్తవంలోకి వచ్చిన తర్వాత ఆ భావన మొత్తం పోయి యేసు ఒకటి నిజమైన దేవుడు, క్రైస్తవం ఒకటి నిజమైన మతం అని అలా మీరు ఫీల్ అవుతున్నారు.
ఏ అంటే నేను వాక్యం ద్వారాను
ఇప్పుడు అటువంటి
వ్యక్తిగతంగా ఎక్కడికి వెళ్ళి చెప్పలేదు.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను, నాకే సువార్త చెప్పమంటే మీరు ఏ విధంగా చెప్తారు?
ఇప్పుడు మీకే సువార్త చెప్పమని అంటే మీరు వచ్చి
అంటే నాకు ఏమనిపిస్తుంది అంటే అసలు మీ భర్త యేసునే నమ్మలేదు, యేసు ఎవరో తెలియదు, లాస్ట్లో చనిపోయే స్టే మీ ద్వారా తెలిసింది.
అంటే నా ద్వారా తెలుసండి. అప్పుడప్పుడు చర్చికి వస్తాడు.
లాస్ట్కు చనిపోయే స్టేజ్లో ఉండి మీరు చెవిలో చెప్తే ఆయనకు యేసు ప్రభు డైరెక్ట్ కనిపించి బతికాడని చెప్పేసి మీరు అంటున్నారు. అప్పటి నుంచి మీ భర్త యేసు నమ్మ నమ్ముతున్నారు అంటున్నారు. కానీ ఎన్నో సంవత్సరాలుగా పాస్టర్ వృత్తిలో ఉన్న వాళ్ళల్లో మన కరోనా వైరస్లో సుమారుగా పద్నాలుగు వందల మంది పాస్టర్లు ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో చనిపోయారు. మరి వాళ్ళందరికీ ఎందుకు దేవుడు దర్శించలేకపోయిండు, ఎందుకు కాపాడలేకపోయిండు? మీరు పాస్టర్ అమ్మగా మీరు బోధించడం కూడా తప్పే. ఎందుకంటే సంఘంలో స్త్రీలు మాట్లాడకూడదు, సంఘంలో స్త్రీలు మాట్లాడడం అవమానము. వాళ్ళు పురుషుల మీద పెత్తనం చలాయించడానికి నేను వాళ్ళకు అధికారం ఇవ్వలేదు, నేను ఆదాము సృష్టించిన తర్వాత అవ్వను సృష్టించాను కదా అని చెప్పేసి ఇవన్నీ బైబిల్లో ఉంటాయి.
బైబిల్లో స్త్రీలు మౌనంగా ఉండాలి అని అంటే, మౌనంగా అంటే వ్యక్తిగతంగా మౌనంగా ఉండాలండి.
స్త్రీలు మౌనంగా ఉండవాలని
ఇప్పుడు పాస్టర్ గారు కౌన్సిలింగ్ ఇస్తున్నారు, దానిలోకి నేను వెళ్ళి మధ్యలో మాట్లాడడము
మీరు అంటే అసలు సంఘంలో స్త్రీలు, సంఘం అంటే చర్చి, చర్చిలో స్త్రీలు మౌనంగా ఉండవాలను, వాళ్ళ మాట్లాడడానికి నేను వాళ్ళకి ఉపదేశం ఇవ్వలేదు, వాళ్ళు పురుషుల మీద పెత్తనం చెలాయించడానికి అధికారం ఇవ్వలేదని చెప్పేసి ఉంటుంది కొరింథీయుల పత్రికలో అది ఉంది కదా.
అవును లేదండి. కొత్త నిబంధన అపో కొరింథీ పత్రికలో ఉంటుందండి.
మరి
కొరింథీ పత్రికలో ఉందండి. యేసుపాదం గారు వాళ్ళ కొడుకులు కొడుకులు ఇద్దరు కొడుకులు ఇద్దరండి, పాస్టర్ కాలేబ్ గారు, పాస్టర్ జాషువా గారు, ఇద్దరు పాస్టర్లు.
వాళ్ళ కొడుకులు ఎంతమంది, వాళ్ళ పేర్లు ఏంటి? ఇద్దరు పాస్టర్లు అయ్యారా? జాషువా, ఇంకొకరి పేరు
కాలేబ్ గారు, కాలేబ్
కాలేమా, కాలేం, కాలేము పాస్టర్, కాలేము పాస్టర్, జాషువా పాస్టర్, వీళ్ళిద్దరు యేసుపాదంకు కొడుకులు.
కొడుకులు.
వీళ్ళిద్దరు ఎక్కడున్నారు ఇప్పుడు? ఎక్కడ సేవ చేస్తున్నారు వీళ్ళు?
కాలేబ్ అక్కడే ఉంటారు, నైన్త్ ఫేస్ అందరూ ఉమ్మడి ఫ్యామిలీ, అదే చర్చిలో ఉంటారు.
ఉమ్మడి ఫ్యామిలీ, అదే చర్చిలో ఉంటారు.
కానీ బ్రాంచ్లు ఉన్నాయండి.
ఓకే
కూకట్పల్లిలో ఒక బ్రాంచ్, కూకట్పల్లి భరత్ నగరు కాలేబ్ గారు చూసుకుంటారు.
ఓకే. మరి దగ్గరలో ఎక్కడన్నా హాస్పిటల్లో జాయిన్ చేయించాలి కదా దగ్గరలో.
అదే సార్ జాయిన్ చేయించట్లేదు, యేసుపాదం గారిని అడుగుతున్నారు సార్. ఇప్పుడు తన బా అదే సార్, తన భార్యో తన బామ్మర్ది ఉన్నారు సార్ అక్కడ, వాళ్ళు వాళ్లే పడతారు, వీళ్ళందరిని అడిగి తీసుకెళ్తారా సార్ హాస్పిటల్కి?
వాడిని అడగడం ఏంటి, ఈడ రక్తం మడుగులో ఉంటే? అడిగి తీసుకెళ్లారు, కరెక్టే. ఇప్పుడు దగ్గరలో ఏదైనా హాస్పిటల్స్ ఉన్నాయా? జరిగిన తర్వాత multi special hospital దగ్గరలో ఉందా?
దగ్గరలో ఉంది multi special hospital దగ్గరలో ఉంది, ఒక కిలోమీటర్ దూరం నడుచుకుంటే వెళ్ళదు.
ఎంత దూరంలో ఉంది? కిలోమీటర్ దూరంలో ఉంది కదా. మరి కిలోమీటర్ దూరంలో ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళి జాయిన్ చేయించవచ్చు కదా.
జాయిన్ చేపిలేదు సార్, కనీసం అంబులెన్స్లో తీసుకెళ్ళలేదు సార్,
ఒక ఆటోలో తీసుకెళ్ళిండ్రు, అంత పెద్ద తగిలితే, అంత పెద్ద దెబ్బ తగిలితే.
ఆటోలో తీసుకెళ్లారు సార్, అంబులెన్స్లో కూడా తీసుకెళ్ళలేదు.
సరే సరే, ఇది చాలా బాధాకరము.
ఇప్పుడు మీరు ఇవన్నీ జరిగిన తర్వాత మూడో రోజే మీరు ప్రశ్నించారు, అడిగారు. అప్పుడు వాళ్ళందరూ కూడా మిమ్మల్ని ఇంత జరిగిన తర్వాత కూడా మిమ్మల్ని వాళ్ళ కొడుకులు తిడుతూనే ఉన్నారు,
ప్రశ్నించాను సార్. కొడుకులు ఇద్దరు తిడుతున్నారు, కూతురు కూడా పొగరబోద్దానివి అని. ప్రి కూతురు ప్రియా పాస్టర్మ గారు సార్, కూతురు కూడా తిట్టింది సార్.
కూతురు కూడా. అంటే భర్త చనిపోయారు అని చెప్పేసి మిమ్మల్ని బోధార్చడం అలాంటి
ఓదార్చటం కాదు సార్, అంత పెద్ద పాస్టర్ని నిలదీస్తావా నువ్వు అని చెప్పేసి.
ఎవడోడు అంత పెద్ద పాస్టర్? ఎవడోడు? యేసుపాదమా?
ఏసుపాదం గారు,
వాడు ఒక పాస్టరు.
ప్రభుదాస్ గారు, శ్యామ్ గారు, జాషువా గారు.
ఇంకా గారెలు ఎందుకమ్మా? ఇంకా గారెలు అవసరమా వాళ్ళకి? ఆ ఫ్యామిలీ మొత్తానికి మళ్ళీ గారెలు అవసరమా?
నేను ఇచ్చే విలువ సార్, నా విలువ కూడా
ఇంకా విలువ అవసరం లేదు. వాళ్ళు ఒక మనిషి ప్రాణం పోతుంటే కూడా ఆలోచించకుండా నెగ్లిజెన్స్ చేశారు. అదే వాళ్ళ కొడుకో వాళ్ళ కూతురో వాళ్ళైతే అలా చేయరు కదా. సుధారాణి గారు చెప్తున్నటువంటి మాటల్లో కేవలము నెగ్లిజెన్సీ వల్లనే ఇంత దారుణం అనేది జరిగింది. పక్కనే హాస్పిటల్స్ పెట్టుకొని ఆటోలో ఎక్కడికెక్కడికో తిప్పుతూ వాడు అక్కడ గాయం తగిలితే ఏమాత్రము జాలి కనికరం లేకుండా ఒరే బాబు ఇది ఎక్కడ నా మెడకు చుట్టుకుంటుందని అని చెప్పి భయ ఆందోళనలే ఈ పాస్టర్ లెక్క దొంగల ముఠ మొత్తము ఇలాగే నెగ్లిజెన్సీ చేశారు అని చెప్పేసి ఇక్కడ మనకు క్లియర్గా అర్థమవుతుంది.
ఫస్ట్ ఎయిడ్ కూడా చేపిలేదు సార్.
కాబట్టి ఇది మీ చర్చిలో ఉన్న వాళ్ళు మీకు ఏదైనా జరిగినప్పుడు కూడా మీకు కూడా ఇటువంటి పరిస్థితి అవుతుంది. కాబట్టి మీరు ఎటువంటి వాడిని నమ్మి చర్చికి వెళ్తున్నారో ఒకసారి ఆలోచించుకోండి. ఇంకా మీరు ఏమైనా చెప్పాలనుకున్నారా?